ఇవన్నీ డిఫరెంట్ గ్రామ పంచాయతీలో ఉన్నాయి, లేకుంటే మున్సిపాలిటీస్లో ఉన్నాయి. అన్ని అన్ని ఏరియాస్లో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, మన దగ్గరే మన వాళ్ళే కాకుండా రాష్ట్రం నుంచి కూడా ఫోర్స్ మనకు రావడం జరిగింది. ఆ, ఆ, కాబట్టి ప్రతి పండాల దగ్గర బెటర్ బందోబస్తు ఏర్పాటు చేసేటువంటి విధానం ఏర్పాటు చేశాం. ఇమర్షన్ పాయింట్స్ కూడా క్రెయిన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు మన లాస్ట్ ఇయర్ పదహారు వేల రెండు వందల గణేష ఇమ్మర్స్ అనేది రికార్డులో ఉంది. ఇప్పటికే మనం పదిహేను వేల నాలుగు వందల గణేష ఇమ్మర్స్ చేసాం నిన్న తొమ్మిదో ఆ, రోజు వరకు. ఇంకా ఈ రేపు మెయిన్ ఇమర్షన్ మన హైదరాబాద్ నగరంలోను, ఆ, మన రాచకొండ వివిధ ప్రాంతాల్లోనూ ఉంది. కాబట్టి అక్కడ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము ఒక త్రీ ఫోర్ థౌజండ్ వరకు ఉంటాయి. ఇక్కడ చాలా మంది రిజిస్టర్ అయిన దానికన్నా ఎక్కువ కూడా వస్తున్నాయి. ఆ, ఎక్కువ సారి ఈసారి ఎక్కువగా వినాయకులు పెట్టారు. శాంతియుతంగా వాళ్ళు చేయడం జరిగింది. ఆ, ప్ర- దీనికోసం ఏంటంటే మేము అన్ని మతాలు కలిసి సహజీవనం చేస్తున్న దేశం కాబట్టి అన్ని మతాల్లో కూడా ఆ, ఒక ఆ, ప్రేమ భావంతో ఉండే విధంగా మనం ఉన్నాం. అందుకోసమే ఆ, మిలాదు నబీ ఉన్నా కానీ దాన్ని పోస్ట్పోన్ చేసి ఒక రెండు రోజుల తర్వాత సెలబ్రేట్ చేస్తున్నారు. అలానే ఈ గణేష్ ఉత్సవం కూడా కలిసి మెలిసి ఆ, అందరం సౌభ్రాతృత్వంతో చేయాలని కోరుతున్నాం. ఆ, పోలీస్ అధికారులందరూ కూడా మీతో పాటు ఉంటారు. మీకు ఎటువంటి విషయాలు సమస్యలున్నా మాకు తెలియచేయండి. ఎక్కడ కూడా రూట్లో ప్రొసెషన్ రూట్లో ప్రాబ్లం రాకుండా మేము హెవీ వెహికల్ రిపేర్ చేసే మెకానిక్స్ పెట్టాము ఆర్టీసీ వాళ్ళ సహకారంతో. అంతేకాకుండా మేము మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ ఫోర్స్ను పెట్టి తొందరగా ఇమర్షన్ అయ్యే ప్రాసెస్ చూస్తున్నాం. ఆ, ఇక్కడ ఎక్కడైతే క్రేన్స్ ఉన్నాయో క్రేన్స్ ఆపరేటర్స్ అలసిపోతారు కాబట్టి వాళ్ళకు రిలీవర్ కూడా పెట్టారు.
Okay sir, start sir.
ఈరోజు మన భువనగిరి పట్టణంలో immersion process, final impression process ఉంది. దాంట్లో ప్రవేశించడానికి కోసము ఆ, ఇక్కడ ఉన్నటువంటి అధికారులతో సంప్రదించడానికి కోసం ఏమేమి చర్యలు తీసుకోవాలి బాగా శాంతియుతంగా జరగడానికి అనే ఉద్దేశంతో మేము మనందరం ఇక్కడ సమావేశమైనాం.
अरे क्या तुम मेरे को देखो पूरा लगा दे रहे नीचे।
ఇక్కడ అందరితో కూడా ఉత్సవ కమిటీ మెంబర్స్ కూడా మాట్లాడాం. వాళ్ళ పూర్తి సహకారం అందిస్తామని తెలియజేశారు. భువనగిరికి నాకు చాలా అనుబంధం ఉంది. నేను ఫస్ట్ నా పోస్టింగ్ స్టార్ట్ అయింది కాబట్టి ఆ, భువనగిరి అంటే నాకు ప్రత్యేక అభిమానం.
अरे कहीं ऐसा नहीं है तुम्हारा चल रहा है।
అందుకోసమే తప్పకుండా ఈరోజు ఇక్కడ రావాలని నేను వచ్చాను. మీకు తెలుసు, హైదరాబాద్ క్రాస్ రోడ్ దగ్గర నుంచి మొత్తము ఆ చిన్న చిన్న ఏరియాలో తిరిగి మళ్ళీ హైదరాబాద్ క్రాస్ రోడ్కి వస్తుంది. మళ్ళీ వెళ్ళి ఇమర్షన్ జరుగుతాయి. దానికి ఆ, ఇప్పటికీ ఉండాలి, భగవంతుడు మీ అందరిని దీవించాలి. ఆ, భువనగిరి అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం కాబట్టి ఆ, ఇక్కడికి వచ్చాను. అలానే భగవంతుడు కూడా మీకు ఆల్ గుడ్ బ్లెస్సింగ్స్ ఇస్తారని నేను కోరుతున్నాను.
Thank you. Thank you.
అందరికీ నమస్కారం. యాదాద్రి భువనగిరి జోన్కి సంబంధించి గణేష్ నిమజ్జనానికి గాను అన్ని ఏర్పాట్లు పూర్తిగా కంప్లీట్ చేయడం జరిగింది. సో మన ఏరియాలో పదహారు పదిహేడు ఈ రెండు రోజుల్లో కూడా అండ్ పదిహేను తారీఖు కూడా కొన్ని విగ్రహాల నిమజ్జనాలు ఉన్నాయి. దానికి గాను మనకు ఆన్లైన్ డేటా ప్రకారము మనకి ఇమ్మర్షన్ పాయింట్, ఇమ్మర్షన్ ట్యాంక్స్, ఆ రూట్ అంతా కూడా క్లియర్గా ఉంది. సో దాని అకార్డింగ్గా మేము క్రేన్స్ కానీ మిగతా అన్ని ఏర్పాట్లు కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో కలిసి చేయడం జరిగింది. సో దీనికి గాను మనకు రాచకొండ కమిషనరేట్ నుంచి మరియు మనకు డీజీ కంట్రోల్ నుంచి కూడా చాలా ఫోర్స్ సుమారు నూట యాభై మంది సిబ్బంది మనకు ఎక్స్ట్రా, మన సిబ్బంది కాకుండా నూట యాభై మంది సిబ్బంది ఎక్స్ట్రా రావడం జరిగింది. సో అండ్ కొన్ని విగ్రహాలు ఇక్కడ నుంచి ఏవైతే హైదరాబాద్ వెళ్తున్నాయో ఆ విగ్రహాల డేటా కూడా మా దగ్గర ఉంది. వాటన్నిటిని కూడా మేము ఎస్కార్ట్ చేసి తీసుకెళ్తాము. ఈ నిమజ్జనం కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులకు కానీ లేకపోతే అందులో పార్టిసిపెంట్స్కి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. భక్తులందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే ఎటువంటి అంటువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా, యాక్సిడెంట్ జరగకుండా తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. ముఖ్యంగా ఆ నిమజ్జనం టైంలో ఆ డేస్ అంతా కూడా డ్రై డేస్ ఉంటాయి. ఆల్రెడీ దానికి గాను సిపి రాచకొండ గారు ఆల్రెడీ దానికి అన్ని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. సో ఆ మద్యం సేవించి అక్కడ ఎవరు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాతో పాటు మీకు కూడా ఉంది. అండ్ దాంతోపాటు అన్ని ప్రికాషన్స్ తీసుకుంటూ పిల్లల్ని ఆ వెహికల్స్ పైన ఎక్కించడం ఇవన్నీ కూడా కొంచెము డేంజరస్ ట్రెండ్స్, అవన్నీ కూడా లేకుండా చాలా ఉత్సవాల్ని చాలా సజావుగా జరుపుకోవాలి. ఉత్సవాల్ని ఎవరైనా డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేసినా లేకపోతే ఎటువంటి న్యూసెన్స్ క్రియేట్ చేసినా వాళ్ళ మీద యాజ్ పర్ లా స్ట్రాంగ్గా యాక్షన్ తీసుకుంటాము. అండ్ దీనికి గాను పోలీస్ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఒక్క ఇమ్మర్షన్ ప్లేస్లో కూడా మేము సీసీ కెమెరా ఏర్పాటు చేస్తున్నాము. అందులో కూడా ఫుటేజ్ రికార్డ్ అవుతుంది. సో అందరూ సహకరించి ఇమ్మర్షన్ని చాలా పీస్ఫుల్గా చేయాలని మనం చేస్తున్నాం. మన జిల్లా మొత్తం కలిపి సుమారు ఐదు వందల యాభై మంది సిబ్బంది మనకు ఉన్నారు. దీనికి తోడు నూట యాభై మంది అధిక సిబ్బంది మనకి బయట నుంచి వస్తున్నారు. సో దీంతో మనము ఈ బందోబస్తు ఏర్పాట్లన్నీ కూడా సుమారు ఏడు వందల మంది సిబ్బందితో కంప్లీట్ చేసుకుంటాం.
ఇవన్నీ డిఫరెంట్ గ్రామ పంచాయతీలు ఉన్నాయి, లేకుంటే మున్సిపాలిటీస్లో ఉన్నాయి. అన్ని అన్ని ఏరియాస్లలో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. మన దగ్గరే మన వాళ్ళే కాకుండా రాష్ట్రం నుంచి కూడా ఫోర్స్ మనకు రావడం జరిగింది. కాబట్టి ప్రతి పండాల దగ్గర బెటర్ బందోబస్తు ఏర్పాటు చేసేటువంటి విధానం ఏర్పాటు చేశాం. ఇమోషన్ పాయింట్స్.